Welcome to R K Kanna creations. Friends, మంచి పనితనం ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం పెద్దకొత్తపల్లి గ్రామం నుంచి రైతు రాముడు గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ వీడియోలో లెఫ్ట్ సైడ్ తోలుతున్నటువంటి కోడె వచ్చేసి ఆరు పళ్ళ నుంచి ఇప్పుడిప్పుడే కడలేస్తుందని చెప్తున్నారు. రైతు అయితే మొత్తానికైతే జత మీద అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh sixty five thousand rupees, మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడక బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైతు చెప్పేది ఏంటంటే రేట్ వస్తే సింగిల్ గానైనా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి కోడ వచ్చేసి మంచి సైజులో ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే సింగిల్ గానైనా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు రైతు రాముడు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Six three double zero seven eight zero eight two four అనే నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే రైతు రాముడు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ పని కట్టి చూపించడం జరిగింది. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు రాముడు గారు మీకు అందుబాటులో ఉంటారు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.